అనంతపురం నగరంలోని లక్ష్మీనగర్ మెయిన్ రోడ్డులో రవి పెట్రోల్ బంక్ పక్కన మై వజ్ర హైపర్ మార్ట్ ను అనంతపురం అర్బన్ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వజ్ర హైపర్ మార్ట్ యజమానులు శ్రీనాథ్, వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వజ్ర హైపర్ మార్ట్ ఏర్పాటు చేసినట్టు తెలిపారు. అన్ని రకాల వస్తువులు, నిత్యావసర సరుకులు, గృహోపకరణాలు, వన్ గ్రామ్ బంగారం ఆభరణాలు వజ్ర హైపర్ మార్ట్ లో అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. వారం రోజుల పాటు ఐదు నుంచి డెబ్బై ఐదు శాతం డిస్కౌంట్ ధరల్లో వస్తువులు లభిస్తాయని శ్రీనాథ్, వెంకటరమణారెడ్డి తెలిపారు.
ఒక మంచి శుభవార్త ఏమంటే, ఈరోజు మేము ఆ, వజ్ర మై మై వజ్ర హైపర్ మార్ట్ ప్రైవేట్ లిమిటెడ్ని మన ఎమ్మెల్యే గారి జే- చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇందులో మేము అన్ని వస్తువులు, అంటే మా కిచెన్ ఐటమ్స్, తర్వాత grocery items, apparels, one gram gold, toys, అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్, ఫర్నిచర్, ఎలక్ట్రానిక్స్, అన్ని, అంటే ఇది అది లేకుండా వెజిటబుల్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా గృహోపకరణాలకు సంబంధించినటువంటి అన్ని ఐటమ్స్ని అతి తక్కువ ధరకు మేము ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏమంటే, ఈ వారం ఈ వారాంతం వరకు మేము ఆ, ఓపెనింగ్ ఆఫర్ కింద ఫైవ్ పర్సెంట్ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మేము డిస్కౌంట్స్ ఇస్తున్నాము. అనంతపురం ప్రజలు మమ్మల్ని ఆదరించి ఇంకా మా వ్యాపార అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
ప్రజలందరికీ దసరా, దీపావళి శుభాకాంక్షలు అండి. ఆ, మేము కొత్తగా మై వజ్ర హైపర్ మార్కెట్ ఓపెన్ చేసాము ఈరోజు. ఆ, మేము మంచి కాంపిటేటివ్ ప్రైస్లో ఇంటికి సంబంధించిన అన్ని వస్తువులు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. Thanks for all.